కమలం పెద్దలకు నిరసన సెగ తగులుతుంది. భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు ప్రకటన విషయంలో వాళ్లకు కేటాయించిన సీట్లు, ఆశించిన స్థానాలు ఏవైతే ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ ఏలూరుకు సంబంధించి ఖచ్చితంగా అది భారతీయ జనతా పార్టీకే దక్కుతుంది అనుకుంటే అది తెలుగుదేశం పార్టీ తన ఎంపీ అభ్యర్థిని ప్రకటించేసింది, బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన పుట్టా మహేష్ని. సో ఇటువంటి నేపథ్యంలో చాలా చోట్ల అంటే గెలవలేని స్థానాలను మాత్రమే మాకు కట్టబెడుతున్నారు అనే ఒక నిర్వేదం, ఒక నిస్తేజం అయితే ఇప్పుడు కమలం పార్టీ కార్యకర్తలు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే కొంతమంది కార్యకర్తలు అధిష్టానం పెద్దలను నిలదీస్తున్నారు, ప్రశ్నిస్తున్నారు. మేము తెలుగుదేశం పార్టీకి ఊడుగం చేయాలా, ఇన్ని రోజులు భారతీయ జనతా పార్టీకి కష్టపడి కమలం పార్టీ జెండాని భుజాన్ని వేసుకొని పార్టీ బలోపేతం కోసం పనిచేస్తాం అనుకుంటే వేరే వాళ్ళకి ఊడుగం చేయడం వల్ల పార్టీ బలోపేతం అవుతుందా, ఇంకా బలహీనం అవుతుందా, మీరే ఆలోచించుకోండి అంటూ పెద్దలు కొంతమంది సూచనలు చేస్తున్నారు, ఫోన్లు చేస్తున్నారు, నిలదీస్తున్నారు. ఒక రకంగా ఇది బీజేపీకి కలిసి వచ్చేదా, లేదంటే బీజేపీ అధిష్టానం తీసుకున్న నిర్ణయం కాబట్టి వాళ్ళు చెప్పినట్టు వినాలి, లేదంటే కార్యకర్తలు అధిష్టానం వేసిన బాటలో నడవాలి అంటే దాన్ని వ్యతిరేకించడం అనేది మిగిలిన పార్టీలాగే ఇక్కడ కూడా క్రమశిక్షణ తప్పుతున్నారా, అధిష్టానం ఎందుకు ఈ నిర్ణయం తీసుకుందో ఆలోచించుకోలేకపోతున్నారా, కార్యకర్తలు కూడా ఆలోచిస్తే బెటర్.